స్థానిక పద్మనగర్లోని పారమిత హెరిటేజ్ పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన విజ్ కిడ్ కాంటెస్ట్కి విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుండి విశేష స్పందన లభించింది. ఈ కాంటెస్ట్ని ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుతున్న పారమితేతర విద్యార్థులకు నిర్వహించడం జరిగిందని పారమిత పాఠశాలల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు మాట్లాడుతూ, ఇందులో భాగంగా తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల నుండి ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు గల దాదాపుగా మూడు వేల ఐదు వందల మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్షని రాశారు. ఈ విజ్ కిడ్ కాంటెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లలను మ్యాథ్స్, సైన్స్ విభాగాలలో ప్రోత్సహించడానికి, వారిలోని ప్రతిభను వెలికి తీయడానికి దోహదపడుతుందన్నారు. ఈ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఐదవ తరగతి నుండి పదవ తరగతి వరకు ప్రతి తరగతి నుండి పది మంది విద్యార్థులకు నగదు బహుమతి, ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు అందజేయబడతాయన్నారు. అన్ని తరగతులకు కలిపి మొత్తం నగదు పురస్కారం నాలుగు లక్షల రూపాయలను అందజేస్తామని పారమిత పాఠశాలల చైర్మన్ ఈ ప్రసాదరావు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలల చైర్మన్ మాట్లాడుతూ, విద్యార్థులలో సమగ్ర అభివృద్ధి, నేర్చుకోవాలనే ఆసక్తిని మరియు ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని పెంపొందించడానికి ఈ పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల డైరెక్టర్స్ ప్రసూన, రష్మిత, రాకేష్, అనుకర్రావు, వినోద్రావు, వియుఎం ప్రసాద్, హనుమంతరావు, ప్రిన్సిపల్ గోపీకృష్ణ, కోఆర్డినేటర్లు, ఉపాధ్యాయులు, వివిధ పాఠశాలల విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ విజ్ కిడ్ అనే కాంటెస్ట్ ఎగ్జామినేషన్ జరుగుతున్నది. దీనికి గాను రాష్ట్రంలో ఉన్న నలువైపుల నుంచి మూడు వేల ఐదు వందల మంది విద్యార్థులకు పైగా ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. సో దీని ముఖ్య ఉద్దేశం పిల్లలలో ఉన్నటువంటి మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగాల్లో ఉన్నటువంటి ఆసక్తిని పెంపొందించడానికి మరియు వారిలో పోటీతత్వాన్ని నింపడానికి ముఖ్య ఉద్దేశంతో ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఇది వరుసగా మూడో సంవత్సరం. ఈ దీనిలో భాగంగా మనం కేవలం పారమితేతర విద్యార్థులను మాత్రమే ఈ పరీక్షకు ఆహ్వానించడం జరుగుతుంది. ఏ ఒక్క పారమిత విద్యార్థి ఈ పరీక్షలలో పాల్గొనడు. పారమిత విద్యా సంస్థలు స్కాలర్షిప్ ఎగ్జామ్స్ని పారమిత విద్యార్థులకు నిర్వహిస్తున్నది కాబట్టి పారమితేతర విద్యార్థులకు కూడా అదే అటువంటి సౌకర్యం కల్పించాలనే సదు ఉద్దేశంతో చైర్మన్ గారు పారమితేతర విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదో తరగతి నుంచి పదవ తరగతికి సంబంధించిన విద్యార్థులందరికీ వారిలోని సైన్స్ ప్రతిభా పాటవాలను వెలికితీసే ఉద్దేశంతో.